Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. BP
Welcome to JanaTimes. టిడిపిని ముంచనున్న బిజెపి, ఎస్ అవుననే చెప్పాలి. 60 రోజుల విడిది ఉండగానే ఇంతవరకు పొత్తుకు అంగీకరించని బీజేపీ మరలా నిన్న చంద్రబాబు నాయుడు గారికి కాల్ చేయడం, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన చేయడం, ఇక మళ్ళీ పవన్ కళ్యాణ్కి కాల్ చేయడం, పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళడం జరుగుతుంది ఈరోజు. ఇదే క్రమంలో ఈ సీట్ల సర్దుబాటుకే ఇంకొక 15 రోజులు మినిమం పట్టే అవకాశం ఉంది. 40-45 రోజుల విడిది ఉండగా అభ్యర్థులు ఖరారు చేస్తే ఇటీవల ఒక ఎక్స్ఎమ్మెల్యే నాతో పాటు ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు స్వయంకృతాపరాధం వల్లనే టీడీపీ ఓడిపోతా ఉందండి, టికెట్ల అనౌన్స్మెంట్ లాస్ట్ మినిట్లో అనౌన్స్ చేస్తారు, ఆ క్రమంలో చాలామంది ఎమ్మెల్యేలు ఎవరు లిక్విడ్ క్యాష్ తెచ్చి ఇళ్లలో పెట్టుకోరు, అదేవిధంగా ఏదో ఒక ప్రాపర్టీస్ తాకట్టు పెట్టి అమౌంట్ తెచ్చుకొని పెట్టుకొని తర్వాత సబ్షెల్ చేసుకోవాలి మేము, లాస్ట్ మినిట్లో ఎవరికి టికెట్ ఇస్తారనే ఇది కూడా ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఒక అభ్యర్థికి ఆపోజిట్ క్యాండిడేట్గా ఒక వ్యక్తిని చంద్రబాబు నాయుడే తయారు చేస్తాడు, ఇతను ఎట్టుంటాడో నెక్స్ట్ అతని పరిస్థితి ఏదో చూద్దామని. ఆ విధమైన ధోరణి ఈరోజు టీడీపీ పార్టీని నిండా కొంప ముంచుతూ ఉంది. ఇదే క్రమంలో బీజేపీ పొత్తు కూడా చాలా వరకు చంద్రబాబు నాయుడు గారికి సేఫ్ జోన్ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇటు బీజేపీ అలయన్స్లో వెళ్తే ఇటు ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్ కానీ ఇటు క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కానీ పూర్తిగా వైసీపీకి ట్రావెల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 6% ఉండే పవన్ కళ్యాణ్ ఓట్ బ్యాంకు ఒకవేళ టీడీపీకి కలిసి వచ్చినా కూడా బీజేపీ అలయన్స్లో వచ్చే దీనివల్ల దాదాపు 10% ఓట్ బ్యాంకు టీడీపీకి మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సీట్ల సర్దుబాటు అని అంటే ఇప్పుడు బీజేపీకి ఇచ్చి ఇటు జనసేనకి ఇవ్వడం వల్ల చాలా వరకు టీడీపీ వర్గాల్లో ఆందోళన మొదలవుతూ ఉంది. ఇదే క్రమంలో ఇటీవల జరిగిన ఒక బహిరంగ సభలో కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ అంటే టీడీపీ వర్గీయులు జనసేన పైన దాడి చేయడం కూడా జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ వరకు ఒక విధంగా ఒప్పుకోవచ్చు, కొట్టినా తిట్టినా మనం టీడీపీలోనే ఉండాలా, వాళ్ళు కొడితే కొట్టించుకోవాలని చెప్పే నిర్ణయం కూడా అతను బహిరంగంగా ప్రకటించిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. అతను మటుకు నియమ నిబద్ధతలోనే ఉన్నాడు. కానీ అతను ఆశించిన మేర టికెట్లు రావడం లేదని చెప్పి ఇటు జనసేన కార్యకర్తల్లో కానీ ఇటు జనసేన నాయకుల్లో కానీ ఆందోళనకు గురవుతూ ఉన్నారు. దాదాపు 60 స్థానాలు ఆశించిన పవన్ కళ్యాణ్కి కేవలం 24 స్థానాలకే పరిమితం చేయడం, 4 లోక్సభ స్థానాలు పరిమితం చేయడంతో ఇటు హరిరామయ్య జోగయ్య గారు పడ్డ తపన కృషి మొత్తం వేస్ట్ అయిందని కూడా జనసేన కార్యకర్తల్లో పూర్తి స్థాయిలో విస్తృతంగా వెళ్ళిపోయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు జనసేన, టీడీపీ, బీజేపీ అలయన్స్ వల్ల పొత్తులు ఇప్పుడు దాకా మాట్లాడుకోకపోవడం, అభ్యర్థులు ఖరారు చేయకపోవడంతో ఇప్పుడు దాదాపు ఈరోజు 8వ తారీఖు వచ్చింది. దాదాపు ఇంక మొత్తం సెటిల్మెంట్ అయ్యే లోపల 15, 20వ తారీఖు ఏర్పడే అవకాశం ఉంది. అప్పటికి 45 రోజులు, 46 రోజులు ఎన్నికలు ఉంటాయి. గ్రౌండ్ లెవెల్ వర్క్ ఎట్ట చేసుకోవాలా, క్యాన్వాస్ ఎట్ట చేసుకోవాలా, ప్లస్ ఎన్నికల మేనేజ్మెంట్కు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పరచుకోవాలా, వీటిల్లో అభ్యర్థులు చాలా వరకు ఆందోళన చెందుతూ ఉన్నారు. కేవలం 32 మంది వరకే ఇప్పటికి టీడీపీ అధిష్టానం ఇండైరెక్ట్లీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ప్రచారంలోకి దించింది. దాదాపు 32 మంది అంటే దాదాపు 143 స్థానాల్లో ఇంతవరకు అభ్యర్థి ఎవరు అనేది ఖరారు కాకపోవడం శోచనీయమని చెప్పి ఆ ఎక్స్ఎమ్మెల్యే గారు మనతో చెప్పుకొని రావడం జరిగింది. ఇదే క్రమంలో చంద్రబాబు నాయుడు ఇంకా కూడా తాత్సారం చేస్తే పూర్తి స్థాయిలో టీడీపీ పతన వ్యవస్థకు చేరే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు. ఇటు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన కూడా దేనికి జరిగిందంటే, ఇటు రాబోయేది కేంద్రంలో బీజేపీ అనేది ఒక సంకేతం చంద్రబాబు నాయుడు గారికి అందింది. ఇటు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కొద్దిగా అతను పాత్ర ఉందనే ఒక సదుద్దేశంతో, అతను ఒక దురుద్దేశంతో ఉన్నాడు, ఆ పాత్రలో ఇరుక్కొని ఉన్నాడని కూడా చాలా వరకు 52 రోజులు జైలు శిక్ష అనుభవించడం వీటి ద్వారా కూడా అందరికీ తెలిసిన విషయాలే. ఆ కేసులో నుంచి బయటపడాలంటే కేంద్ర పెద్దల అండదండలు ఉండాలనే ఉద్దేశంతో బీజేపీ పొత్తుకు పాకులాడడం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా, అంటే ఈ ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పింది కాదు, విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు ఆ సమాచారం అందింది. ఇదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 10 లోక్సభ, 20 అసెంబ్లీ బీజేపీకి ఇచ్చి ఒక 25 జనసేనకి ఇస్తే దాదాపు 50 సీట్లు పోను 125 స్థానాల్లోనే టీడీపీ పోటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాకుండా ఈ 125 స్థానాల్లో కూడా ఇప్పుడు వరకు ఒక 30-30 చిలుకు స్థానాలు తప్పితే మిగతా స్థానాల్లో ఎవరు అనేది ఎంపిక చేయలేదు. సో దానికి ఎగ్జాంపుల్ ఒక ఉదయగిరి ఎత్తుకుందాం. అక్కడ బొల్లినేని రామారావు గారు దాదాపు 14 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడి ఎంతో డబ్బు వృధా చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అదే క్రమంలో అతనికి ఆపోజిట్గా కాకర్ల సురేష్ గారు నారా లోకేష్ ఆధ్వర్యాన అతను దిగి దాదాపు 20 కోట్ల దాకా ఇప్పటికే వెచ్చించాడని కూడా, ఏది మొత్తం సంక్షేమ పథకాలకు కానీ, ఏది అన్నా క్యాంటీన్స్ కానీ, ఇటు వైద్య శిబిరాలకు కానీ వీటన్నిటికీ వెచ్చించాడని చెప్పి తెలిసింది. ఇప్పుడు ఇక్కడే రెండు వర్గాలుగా తయారు చేసిన చంద్రబాబు నాయుడు దీనివల్ల రాబోయే పర్యవసానం అది టీడీపీకి అంతర్భాగంగా విభేదాలు ఏర్పడి టీడీపీకి మైనస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సమయం వేచి చూసే కొద్దీ ప్రచారానికి వెళ్ళలేక ఇటు డబ్బులు కూడా అరేంజ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇటు బొల్లినేని రామారావు కావచ్చు, కాకర్ల సురేష్ కావచ్చు, ఎవరికైనా కూడా అప్పటికప్పుడు రావాలంటే ఎవరికి ఒక 50 కోట్లు వచ్చి ఇంట్లో నిలబడిపోవు, తెచ్చి కూడా పెట్టుకోలేరు ఎవరు కూడా. కొన్ని అన్ని అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని దానికి ఎన్నికలకు సంబంధించిన వారి మేనేజ్మెంట్ని బట్టి ఆ విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు టికెట్లు అనౌన్స్ చేయకపోవడం, ఇంకా జాప్యం చేయటం పోతూనే ఉంటే ఆల్రెడీ వైసీపీ నాయకులు క్యాన్